Please subscribe for more updates. Bell button pi click చేయండి.
Sir, ఏపీలోని ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, Telangana లోని పదిహేడు ఎంపీ స్థానాలు గెలిస్తే ప్రత్యేక హోదా సాధించవచ్చని నిన్న వైసీపీ అధినేత జగన్ అన్నటువంటి మాటలు. అసలు టీఆర్ఎస్కి వైసీపీకి మధ్య సంబంధాలున్నాయి, రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడుతోంది. ఒక సామంతరాజుల టీఆర్ఎస్ అంటే KCR జగన్ని చూడాలనుకుంటున్నారు. రేపు జ వైసీపీ అధికారంలోకి వస్తే సామంతరాజు అయ్యే పరిస్థితి ఉంటుందని ఆల్రెడీ ఆరోపిస్తోంది. కానీ బహిరంగంగానే చెప్తున్నారు, మేము టీఆర్ఎస్ మద్దతు మాకు కావాలి, వాళ్ళ మద్దతు మాకు కావాలని ఒకరికొకరు బహిరంగంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఎట్లా చూడాలి సార్ ఇది?
అంటే ఇప్పుడు ఒక్కసారి ఒక అడుగు ముందుకేసినాక వెనక్కి వెళ్ళేది ఉండదు. ఎందుకంటే ఒకసారి కేటీఆర్ను కలిసి KCR తో స్నేహం అనే వాతావరణము మెసేజ్ పోయినాక, చంద్రబాబు నాయుడు TDP ప్రతిరోజు దాన్ని ఆయుధం చేసుకుంటున్నాక ఇక YSR Congress మరో మార్గం లేదుగా. ఇక వాళ్ళు సమర్థించుకోవాల్సిందే. ఆ సమర్థించుకునటానికి వాడుకునే వాదన ఏంటంటే, ఇంకో ఇక్కడ ఇరవై ఐదు సీట్లు, అక్కడ పదిహేడు సీట్లు, ఈ నలభై రెండు సీట్లు నలభై రెండు మంది ఎంపీలు ప్రత్యేక హోదాకు అనుకూలంగా ఉంటే వచ్చేస్తుంది అని. ఇప్పుడు లేరా? ఇప్పుడు కూడా నలభై రెండు మంది ఎంపీలు ఉన్నారు.
అవును
అందులో వైఎస్ఆర్ Andhra Pradesh లో YSR Congress, TDP, BJP, BJP కి చెందిన ఎంపీలు మినహా మిగతా వాళ్ళందరూ మద్దతే కదా.
అవును,
ఆన్ Telangana నుంచి KCR కూడా మద్దతే అని చెప్తున్నారు కదా. అంటే ఇప్పుడు రద్దయిన లోక్సభలో కూడా నలభై BJP కి Andhra Pradesh లో ఉన్న ఎంపీలు మినహా, ఆ రెండు మినహా నలభై మంది మద్దతు ఇచ్చినట్టేగా.
రెండు మినహా నలభై మంది మద్దతే,
మరి ఇప్పటికే నలభై మంది మద్దతు ఉన్నా ఎందుకు రాలే ప్రత్యేక హోదా?
ఇంకో రెండు ఎక్స్ట్రా వస్తే వస్తుంది.
ఇందులో ఇరవై మూడు మంది ప్రత్యేక హోదా పైన అవిశ్వాస తీర్మానం కూడా ఇచ్చారు కదా Modi కి వ్యతిరేకంగా. TDP వాళ్ళు ఇచ్చారు, YSR Congress ఇచ్చారు కదా.
ఇద్దరు ఇచ్చారు.
ఇది కాక ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు అసలు ప్రత్యేక హోదా పైన ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు? వీళ్ళందరూ కూడా విభజన సమయంలో సమర్థించిన వాళ్ళేగా, మాయావతితో సహా అందరూ సమర్థించిన వాళ్ళే.
అవును.
అందువల్ల విభజన హామీ చర్చ జరిగినప్పుడు విభజన చట్టం పైన Andhra Pradesh సహకరించాలని చెప్పిన వాళ్ళే కదా. అందువల్ల Andhra Pradesh కు చెందిన ఎంపీల మధ్యనేమో సహకారం ఉండదు, పార్టీల వారుగా చీలిపోతారు, కొట్టుకుంటారు. ఇతర రాష్ట్రాల ఎంపీల మద్దతుతో ఎలా సాధ్యమవుతుంది? తర్వాత Telangana ఖచ్చితంగా ప్రత్యేక హోదాకు మద్దతు ఇస్తారా? అది ఎలక్షన్ల తర్వాత ఏమవుతుందో ఎవరు చెప్పలేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుని ఓడించాలనే లక్ష్యంతో జగన్కు మద్దతు ఇవ్వడానికి ఒక వారధిగా, బ్రిడ్జ్గా దీన్ని వాడుకున్నారు. కానీ మనం చూసాం కదా, హైదరాబాద్ Telangana అసెంబ్లీ ఎన్నికల సమయంలో హైదరాబాద్లో సోనియా గాంధీ మేము ప్రత్యేక హోదా ఇస్తాము Andhra Pradesh కంటే తీవ్రంగా KCR, కేటీఆర్ అందరూ విమర్శించారు కదా. Telangana గడ్డపై నుంచి ఆంధ్ర ఓట్లు కొరకు పనిచేస్తారా మీరు అని తిట్టారు కదా.
అవును,
ఈ రెండు అసెంబ్లీ ఎన్నికలు విడిగా వచ్చాయి కనుక ఇప్పుడు మాట్లాడుతున్నారు, లేకపోతే మాట్లాడే అవకాశమే లేదు కదా. మరి Telangana కు ప్రత్యేక హోదా ఇస్తే మా మా పరిశ్రమలన్నీ ఆంధ్రాకు పోవా అని వినోద్ గారు అనలేదా?
టీఆర్ఎస్ నాయకులు అనలేదా? ఓపెన్గానే అన్నారు కదా. అందువల్ల టీఆర్ఎస్ ప్రత్యేక హోదాకు పార్లమెంట్లో కవిత గారు మాట్లాడారు, అవన్నీ కరెక్ట్, కేశవరావు గారు మాట్లాడారు. కానీ మళ్ళీ Telangana అసెంబ్లీ ఎన్నికలప్పుడు వ్యతిరేకించారు, మళ్ళీ ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికలప్పుడు సమర్థిస్తున్నారు, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఏం జరుగుతుందో ఎవరము చెప్పలేము.
అవును.
సో పోనీయండి, జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా పైన అవిశ్వాస తీర్మానం పెట్టాడు, టీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందా?
లేదు.
మరి అవిశ్వాస తీర్మానం మీద కదా. పోనీ మద్దతు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి వచ్చి KCR ని అడిగాడా? జగన్మోహన్ రెడ్డి వచ్చి KCR ని కలిసి మీ టీఆర్ఎస్ ఎంపీల మద్దతు కూడా మాకు కావాలి, మద్దతు ఇవ్వమని అడిగారా?
లేదు.
మరి ఇదంతా ఎందుకు జరగలేదు అప్పుడు? మరి ఇప్పుడు అప్పుడు ఆ రోజు అవిశ్వాస తీర్మానం పైన తటస్థ వైఖరి తీసుకుంది టీఆర్ఎస్. మరి ప్రత్యేక హోదాకు మద్దతు ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి లాంటి తన మిత్రుడు ప్రత్యేక హోదా పైన అవిశ్వాస తీర్మానం పెడితే ఎందుకు టీఆర్ఎస్ ఎంపీలు మద్దతు ఇవ్వలేదు? ఇప్పుడు ఇవన్నీ ఇది చరిత్ర, మన కళ్ళ ముందు జరిగిన ఏదో ఎప్పటిదో మొఘల్ కాలం నాటి చరిత్ర కాదు ఇది, బ్రిటిష్ కాలం నాటి చరిత్ర కాదు, ఇది వర్తమాన చరిత్ర.
అవును. అవును.
మరి ఈ చరిత్రలో ఉండగా జోస్యం చెప్పి భవిష్యత్తులో కలుస్తారంటే ఎలా సాధ్యమవుతుంది? అయినా ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో నలభై రెండు మంది కలిస్తే ప్రత్యేక హోదా వస్తుందా? ప్రత్యేక హోదా రావాలంటే కేంద్రంలో ప్రభుత్వం ఒప్పుకోవాలి. ఆ కేంద్రంలో ప్రభుత్వం అనేది ఒప్పుకోవాలి అంటే ఇక్కడి ఎంపీల మద్దతే కీలకం కావాలి. ఆ పరిస్థితి వచ్చినప్పుడు Telangana ఎంపీలు కేంద్రానికి మద్దతు ఇవ్వాలంటే ఫస్ట్ కండిషన్ ప్రత్యేక హోదా పెడతారా? మీరు ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇస్తేనే మా Telangana ఎంపీలు మీకు మద్దతు ఇస్తామని టీఆర్ఎస్ కండిషన్ పెడుతుందా? పెట్టమని చెప్పమని KCR గారిని ఏం చెప్తారు? మాకు కాళేశ్వరంకు జాతీయ హోదా ఇస్తే మేము మద్దతు ఇస్తాం, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోత పథకం సహకరిస్తే మద్దతు ఇస్తాం, మా మిషన్ భగీరథకు ఇరవై వేల కోట్లు ఇస్తే మద్దతు ఇస్తాం, వీటి ఇది కదా చెప్పేది.
అవును.
మరి మాకు బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇస్తే మద్దతు ఇస్తాం, మా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే మద్దతు ఇస్తామంటారు. కానీ మా Telangana కి ఏం అవసరం లేదండి, మీరు Andhra Pradesh ప్రత్యేక హోదా ఇవ్వండి, మేము మద్దతు ఇస్తామని టీఆర్ఎస్ ఎంపీలు అంటారా? అందువల్ల ఈ లాజిక్ ఏంటో నాకు నిజంగా అర్థం కాదు.
అవసరమైతే లెటర్ రాస్తానన్నారు కదా, ఎన్నికల్లోపే లెటర్ రాస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందనుకుంటున్నారా ప్రత్యేక హోదా కోసం?
అసలు ఎన్నికల ముందు ప్రభుత్వం ఎవరున్నారో తెలియనప్పుడు ఎలా లెటర్ రాస్తారు? ఏ ఎవరికి రాస్తారు? ఇప్పుడు Modi గారు ఓన్లీ కేర్ టేకర్ ప్రైమ్ మినిస్టరే కదా.
అవును.
అందువల్ల ఇప్పుడు లెటర్ రాసిన ఈ లెటర్లు చాలా చాలా రాశారు. లెటర్లు రాసిన తర్వాత కూడా వైఖరులు మారుతాయి. అందువల్ల అల్టిమేట్గా నేను అనే పాయింట్, లెటర్ రాస్తే అబ్బా టీఆర్ఎస్ నుంచి లెటర్ వచ్చింది వెంటనే ప్రత్యేక హోదా ఇద్దామని అన్నారు కదా. అట్లాంటి లెటర్లు చంద్రబాబు నాయుడు కూడా బోర్డు ఇచ్చుంటాడు, జగన్మోహన్ రెడ్డి కూడా బోర్డు ఇచ్చాడు కదా. పద్ధతి రావాలంటే ఒకటే ఒకటి, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి. ఆ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఎంపీలే కీలకం కావాలి. ఎస్, Andhra Pradesh ఎంపీలు కీలకమైతే Andhra Pradesh లో డెఫినెట్గా ఆ ఎంపీలు మాకు ప్రత్యేక హోదా ఇస్తేనే మేము మద్దతు ఇస్తాం అనొచ్చు. కానీ Telangana ఎంపీలు ఎందుకంటారండి? Telangana ఎంపీలు మద్దతు ఇస్తామంటారు, అభ్యంతరం చెప్తారా చెప్పరా, ఇది ఒకటే. కానీ Telangana ఎంపీలు మాకు మీరు ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇస్తే మేము మద్దతు ఇస్తామని ఏ Telangana ఎంపీ అంటాడు?
ఏ టీఆర్ఎస్ ఎంపీలు అందులో ఎందుకంటారు? మీరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత చూడరాదు ఏం జరుగుతుందో. అందువల్ల ఈ రకమైన వాదన బలహీనమైన వాదన. బలమైన వాదన ఏంటంటే దేశంలో అత్యధిక మందిని కలుపుకుంటాము, Andhra Pradesh కు మద్దతుగా అందరినీ కలుపుకుంటాం, అందులో భాగంగా టీఆర్ఎస్ కలుపుకుంటామంటే సమస్య లేదు.
ఓకే.
కానీ అందరినీ కలుపుకోకుండా ఒక్క టీఆర్ఎస్ ఎంపీల మద్దతుతోనే మేము ప్రత్యేక హోదా తెస్తామంటే మమతా ఎంపీలు అవసరం లేదు, అరవింద్ కేజ్రీవాల్ ఎంపీలు అవసరం లేదు, అఖిలేష్ ఎంపీలు అవసరం లేదు, స్టాలిన్ ఎంపీలు అవసరం లేదు, కర్ణాటక జనతా కుమారస్వామి ఎంపీలు అవసరం లేదంటే ఎట్లా? వాళ్ళందరినీ కలుపుకొని టీఆర్ఎస్ ఎంపీలు కలుపుకుని ఉపయోగపడుతుంది. వాళ్ళు ఎవరు అవసరం లేదు, మా ఇరవై ఐదు వాళ్ళ పదిహేడు కలితే ప్రత్యేక హోదా వస్తుందంటే ఎట్లా కలుపుతుంది?
కానీ కానీ ఇక్కడ మాకు పదహారు ఎంపీ సీట్లు మేము గెలిస్తే మే ఇరవై మూడు తరువాత ఢిల్లీ గద్దెనెక్కేది ప్రాంతీయ పార్టీలే, KCR చెప్తున్నారు ఈ మాట, నిన్న కూడా అన్నారు. సో ఈ రెండింటికి లింక్ ఉందేమో అని అనిపిస్తుంది. అక్కడ KCR, అక్కడ జగన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇక్కడ KCR చేస్తున్నటువంటి వ్యాఖ్యలు.
అంటే ఇక్కడ KCR అనేది ఏంటంటే పద టీఆర్ఎస్కు ఎందుకు ఓటేయాలి అనేది ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేసుకోవాలి కదా. ఇది పార్లమెంట్ ఎన్నికలు, దేశ రాజకీయాల కోసం జరుగుతున్న ఎన్నికలు. దేశ రాజకీయాల్లో పోటీ పడేది Modi, Rahul Gandhi. ఇక్కడ Congress పార్టీ ప్రధాన ప్రత్యర్థి. Congress లేదనుకోని చర్చ రాదు, కా Andhra Pradesh లాగా కాదు కదా ఇక్కడ. ఇక్కడ Congress ప్రధాన ప్రత్యర్థి. అలాంటప్పుడు Modi ని గెలిపించాలా ఓడించాలా, Modi ని మళ్ళీ ప్రధాని చేయాలా వద్దా, ఇది కదా ఈ ఎలక్షన్లో తేలాల్సింది.
అవును అవును.
ఈ ప్రశ్న వేసుకున్నప్పుడు రా Congress పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది. చాలామంది Modi ని కోరుకున్న కోరుకోని వాళ్ళు, Modi ని కోరుకునే వాళ్ళకేమో రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఏ BJP కి డైరెక్ట్గా ఓటేయడం, బి టీఆర్ఎస్కి ఓటేయడం. ఎందుకంటే టీఆర్ఎస్ కూడా రేపు భవిష్యత్తులో Modi కి మద్దతు ఇస్తుంది కదా అని. కానీ Modi ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరికి ఓటేయాలి? ఆప్షన్ ఒకటే కదా, Congress ఏ కదా.
అంతే.
ఆప్షన్ బి టీఆర్ఎస్ లేదు కదా, ఎందుకంటే టీఆర్ఎస్ Modi ని వ్యతిరేకిస్తారు గ్యారంటీ లేదు కదా. ఎందుకంటే Congress లో వ్యతిరేకించాలన్నప్పుడు Modi ని కూడా ఇద్దరిని ఎట్లా వ్యతిరేకిస్తారు? ఈ లాజిక్, ఈ క్వశ్చన్ ఉంది కనుక మేము ఇద్దరికీ వ్యతిరేకము. అందువల్ల Modi ని వ్యతిరేకించే వాళ్ళు మాకు కూడా ఓటేయండి, ఆప్షన్ ఏ Congress కాదు, ఆప్షన్ ఏ మాదే అందుకంటే అని చెప్పటానికి BJP ఓడిపోతుంది, Congress ఓడిపోతుంది, మధ్యలో వస్తారు, ప్రాంతీయ పార్టీలు వస్తాయి, నేనే జాతీయ పార్టీ పెడతా, నూట అరవై మంది ఎంపీలకు కూడా బలుక్కున్నాం, ఆల్రెడీ కూడగట్టుకున్నాం, BJP నూట యాభై రాదు, Congress కు వంద రాదు. ఈ నరేటివ్ చెప్పడంలో కారణం ఏంటంటే ఒక జాతీయ ఎన్నికలో ప్రాంతీయ పార్టీకి ఎందుకు ఓటేయాలి అనే ప్రశ్న రాకుండా ఉండేందుకు చేస్తున్న ప్రయత్నం ఇది.
నిజానికి కేంద్రంలో జాతీయ స్థాయిలో ఆ వ్యాక్యూమ్ ఏదన్నా కనిపిస్తోందా? ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు, ఎన్డీఏ యూపీఏలో లేనటువంటి పార్టీలు ఒక జట్టు కట్టడానికి, అవన్నీ ఒక కొత్త కూటమికి ఏర్పడడానికి ఏమైనా కనిపిస్తోంది సార్? ఆ పరిస్థితులు, ఆ పరిణామాలు ఏమైనా ఉన్నాయా?
అసలు ఎన్డీఏపీ లేని పార్టీలు ఏవి?
అదే ఉంటాయి కదా పార్టీలు.
ఈ రెండు పార్టీలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెండు పార్టీలు అనుకున్న వైసీపీ, టీఆర్ఎస్ అని.
మిగిలిన ఎన్డీ అఫీషియల్గా అఫీషియల్గా ఎన్డీఏలో యూపీఏలో లేని పార్టీలు మూడు. ఒకటి టీఆర్ఎస్, రెండు YSR Congress, మూడు బిజు జనతాదళ్.
బిజు జనతాలు
ఈ మూడే కదా అఫీషియల్గా లేని అఫీషియల్గా లేని.
అఫీషియల్గా లేవు.
ఇందులో వీళ్ళు ఎందుకు అఫీషియల్గా లేరు? వీళ్ళు Congress తో ఉండరు, ఎందుకంటే ప్రధానంగా వాళ్ళ Congress తో గొడవ. అందువల్ల ఉండడానికి రేపు BJP కి అవకాశం ఉండేటువంటి వీళ్ళు. ఇది పీయూష్ గోయల్ చెప్పిపోయాడు కదా, టీఆర్ఎస్ YSR Congress మా మిత్రులే అని ఆ హైదరాబాద్లో చెప్పిపోయాడు పీయూష్ గోయల్. అందువల్ల యూపీఏలో ఎన్డీఏలో లేని పార్టీలు ఏవి? తెలుగుదేశం యూపీఏలో లేదు, రేపు చేరొచ్చు. తృణమూల్ Congress లేదు, రేపు చేరొచ్చు. సమాజ్వాదీ పార్టీ లేదు, రేపు చేరొచ్చు. బీఎస్పీ లేదు, రేపు చేరొచ్చు. మధ్యప్రదేశ్లో చేరారు కదా ఎస్పీ బీఎస్పీ.
అవును.
సో అందువల్ల ఎవరు లేరు ఈ దేశంలో ట్రూలీ Congress తో లేని BJP లేని పార్టీలు ఏవి? గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ రెండుకు వ్యతిరేకం, వాళ్ళు కూడా ఈ మధ్య Congress తో కలవడం రెడీ అన్నారు. Congress వాళ్ళు వద్దన్నారు తప్ప ఆమ్ ఆద్మీ పార్టీ వద్దనలేదు. వామపక్షాలు BJP దాని మిత్రపక్షాలు ఓడించండి అని పిలిపించారు, Congress ను ఓడించని పిలుపు ఇవ్వలే సిపిఎం కూడా. BJP దాని మిత్రపక్షాలను ఓడించండి అని ఇచ్చారు క్లియర్గా, వాళ్ళ సెంట్రల్ కమిటీ తీర్మానం అది.
అవును అవును.
అందువల్ల ఎవరు BJP కి వ్యతిరేకంగా Congress కి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నారన్నదే క్వశ్చన్. అలాంటి పార్టీలే లేవు దేశంలో. దేశంలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో BJP తో కలవం, Congress తో కలవం, ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు కాదు అన్న రాజకీయ పార్టీ భారతదేశంలో లేదు.
అవును.
లేనప్పుడు ఇక చర్చ ఎక్కడిది?